నమస్తే, welcome to 4 Sides TV. Khammam జిల్లా కూసుమంచి, నేలకొండపల్లి మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మరికొన్ని గంటల్లో పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ రాబోతోందని, శంకుస్థాపన చేసిన రోడ్లు వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. మీ అందరి దీవెనలతోనే ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని, గడిచిన ప్రభుత్వం మాటలతోనే కాలయాపన చేసిందని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని అన్నారు.
ప్రతి కార్యక్రమానికి తెల్ల కార్డు కావాలి. ఇంకా తెల్ల కార్డులు ప్రతి గ్రామంలో ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తెల్ల కార్డులు కూడా ఇవ్వటానికి మొన్న కేబినెట్లో తీర్మానం చేశాం. అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి తెల్ల కార్డు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంతేకాదు, నిన్న మొన్న జరిగిన రాజకీయ డ్రామాలు మనం చూసాం. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, ఇద్దరం కలిసి లబ్ధి పొందుదామని ఏవైతే డ్రామా రాజకీయాలు చేస్తున్నారో నిన్న సాయంత్రం చూసాం టీవీలలో. సంవత్సరంన్నర నుంచి గుర్తురాలా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని. సంవత్సరంన్నర నుంచి యాది లేదు తప్పు చేసిన వాళ్ళని ఖండించాలని, శిక్షించాలని. ఇంకా కొన్ని గంటల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనంగా, ఇంకా కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనంగా ఇప్పుడు గుర్తొచ్చింది, ఓహో వీళ్ళు ఏదో తప్పు చేసినట్టున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు శిక్షించాలి అని. కానీ నిజ స్వరూపం అది కాదు. రాజకీయ లబ్ధి కోసం ఈనాడు ప్రజలు తెచ్చుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో లాభం పొందాలి అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అని డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మొన్నటిదాకా ఇక్కడ పరిపాలించిన ప్రభుత్వం, వీళ్ళ ఇద్దరు డ్రామాలని ప్రతి అంశాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు పార్లమెంటు ఎన్నికల్లో కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు. కాబట్టి మీరు నచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన ప్రభుత్వం, మీరు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీ సేవకులుగా పనిచేయడానికి మేమందరం ఉన్నాం, పని చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా పని చేస్తాం. ఎన్ని ఆటంకాలు కల్పించాలనుకొని కొన్ని శక్తులు ఎదురుపడ్డా, ఎన్ని కుయుక్తులు పన్నినా ఇందిరమ్మ రాజ్యంలో అనుకున్న గమ్యానికి, మీరు కోరిన కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.